Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఈ రోజైతే మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశం వీడియో వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఫ్రెండ్స్, ఈ మధ్యనే ఒక గృహప్రవేశం వీడియో అయితే మీకు అప్లోడ్ చేశాను. ఇంకా అదైతే మా మరిది వాళ్ళది, ఇప్పుడు వచ్చేసి ఇదైతే ఆడపడుచు వాళ్ళది. వీళ్ళు హైదరాబాద్లో ఇల్లు తీసుకున్నారు. ఇంకా ఆ వీడియో అయితే మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా గృహప్రవేశం విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా ఫంక్షన్కి అయితే అందరు కూడా వచ్చేసారండి. గృహప్రవేశం టైం వచ్చేసి నైట్ ఎయిట్ కండి. ఇంకా అందరూ కూడా రెడీ అయి కూర్చున్నారు. గృహప్రవేశం అంటేనే రకరకాల తంతులు అనేవి ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చేస్తూ ఉంటారు. మా మరిది వాళ్ళది అయితే మీకు అప్పుడు చూపించాను కదండి. ఇంకా ఇవి ఆడపడుచు వాళ్ళ దాంట్లో ఒకటైతే కొంచెం స్పెషల్గా ఉంటుందండి. ఇంకా మీరు కూడా అదైతే నేను వీడియోలో చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. ఈ ఇదేనండి గృహప్రవేశం చేసే వీళ్ళు. వీళ్ళదే ఇప్పుడు చూసేది అన్నయ్య వాళ్ళిల్లే అండి. ఇంకా ఫ్రెండ్స్, ఎయిట్కే కాబట్టి అందరం రెడీ అయ్యాము. అయ్యగారు వచ్చేసి కూడా అన్ని రెడీ చేసుకున్నారు. వీళ్ళు ముందు ముందుగానే అన్ని రెడీ చేసుకున్నారు కాబట్టి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఎయిట్ కల్లా చక్కగా గృహప్రవేశం అనేది జరిగిపోయింది. వీళ్ళు గడప గడపకి కొబ్బరికాయ కొడతారు కదా, ఇంకా దాన్ని కూడా అయ్యగారులు ముందే గడప గడపకి కొబ్బరికాయ అరేంజ్ చేసుకున్నారండి. ఇదైతే చాలా బాగుంది కదా, మనం బేషన్లో కొబ్బరికాయలు పెట్టుకొని మోస్తూ వెనక తిరుగుతాం కదా, ఇంకా అలాంటిది ఏమీ లేదు. ఫ్రెండ్స్, గృహప్రవేశంలో ఇంకా వీళ్ళకి వచ్చేసి ఇది కలికుండండి. ఇప్పుడు మా తను మా ఆడపడుచు, ఆడపడుచు వాళ్ళ అమ్మాయి కలికుండలో దీపం పెట్టేసి ఆడపిల్లతోటి ఇంట్లోకి అడుగు పెట్టాలంటండి. ఇంకా ఇదైతే నాకు కొత్తగా అనిపించింది. మీలో ఎంతమందికి అయితే ఇట్లా కలికుండతో దీపం ఇంట్లోకి తీసుకెళ్తారండి? మీలో ఎవరికైనా ఉంటే మాత్రం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా అమ్మాయితోటైతే ఆ విధంగా చేయించారు. ఇంకా ఆడపడుచేమో దీపం పట్టుకొని వెళ్ళింది, అన్నయ్య ఏమో పటాలు. ఇక పటాలు తీసుకెళ్ళడం అంతా కామనే కదండి. ఫస్ట్ అయితే ఆవు దూడని ఇంట్లోకి పంపించారు. ఇంకా అన్నయ్య గుమ్మడికాయతో దిష్టి తీస్తున్నారు. ఫ్రెండ్స్, మనం గృహప్రవేశం అంటే కంపల్సరిగా ఎవరైనా కానీ ఫస్ట్ చేసేది గుమ్మడికాయతో దిష్టి తీయటం. ఎలాంటి నరఘోష నరదిష్టి ఉన్నా దృష్టి దోషాలను తొలగించడానికి గుమ్మడికాయతో దిష్టి తీపిస్తారండి. ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత ఈ అటు ఇటు గుమ్మానికి రెండు వైపులా గుమ్మడికాయను పెట్టి పసుపు కుంకుమ వేసి హారతి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే గృహప్రవేశం చేసుకోవాలి. ఇలా వీళ్ళు ఎయిట్ కల్లా కరెక్ట్గా టైంకే గృహప్రవేశం చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళ గృహప్రవేశంలో నాకు ఒకటైతే కొత్తగా అనిపించిందండి. ఇంకా అదేంటో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా ఆవు దూడకైతే వీళ్ళు బట్టలు అవి పెట్టారు. ఇంకా పెట్టిన తర్వాత దేవుడి గుట్లోకి అంతా కూడా నింపుకున్న తర్వాత గడప గడపకి అందరితోటి కొబ్బరికాయలు కొట్టిస్తారు. ఇలా కొట్టిన తర్వాత నవధాన్యాలు గదిలోకి విసిరి తర్వాతికి వీళ్ళు ఇంట్లోకి వెళ్ళాలండి. ఇలా అన్ని గదులు కూడా ఈ విధంగానే చేయాలి. ఇది గృహప్రవేశం చేసుకునేటప్పుడు చేయాల్సిన ఒక తంతు. ఈ విధంగా అయిపోయిన తర్వాత తీసుకొచ్చిన పటాలని దేవుడి గదిలోకి పెట్టుకుని దీపం ముట్టించుకోవాలి. ఫ్రెండ్స్, వీళ్ళు ఆడపిల్లతోటి తులసి కోటని ఇంట్లోకి తీసుకొచ్చారండి. ఇది కూడా నాకు చాలా కొత్తగా అనిపించింది.
ఇలా అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూడా ఆవు దూడ చుట్టూ తిరిగి మూడు సార్లు తిరిగిన తర్వాత తోకతోటి అందరికీ కూడా కొట్టించుకోవాలండి. ఆవు అంటేనే ముక్కోటి దేవతలకి నిలయం. ఇలా మనం కొట్టించుకున్నప్పుడు ఒక్క రేణువైనా మన నెత్తి మీద పడ్డప్పుడు మన సకల రోగాలు సర్వ దోషాలు తొలగిపోతాయని పురాణాల ప్రకారం చాలా మంది అయితే చెప్తారండి. అందుకని ప్రతి ఒక్కరం కూడా చక్కగా ఈ విధంగానైతే కొట్టించుకున్నాము. ఫ్రెండ్స్, ఈ తంతంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా జోగిని మాత వచ్చేసి దిష్టి అనేది తీసేసింది. ఇలా తీసిన తర్వాత ఈ గృహప్రవేశమైన వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి కూడా దిష్టి తీసేసిందండి. ఇంకా ఆడపడుచు అయితే ఇంకా పాలు పొంగిచ్చేసింది. ఇంకా అందరూ కూడా బియ్యం పోసి పరమన్నం అయితే వండారు. ఇంకా ఈ విధంగా అయితే ఇక్కడి వరకు ఈ పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా వాస్తు పూజ ఉంటుంది. ఇంకా వాస్తు పూజ అయిన తర్వాత homam. వీళ్ళ గృహప్రవేశం టైం ఎయిట్ కాబట్టి వాస్తు పూజ, హోమము ఇదంతా అయిపోయేసరికి నైట్ ట్వెల్వ్ అయింది. ఇంకా మేము తిని పడుకొని మళ్ళీ పొద్దున్నే వ్రతం ఉంటుంది కాబట్టి ఇంకా ఎమ్మటే పూజ అయిపోయిన తర్వాత ఎమ్మటే పడుకున్నామండి. ఫ్రెండ్స్, నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందంటే. ఇంకా ఈ విధంగా పూజ అంతా అయిపోయిన తర్వాత పొద్దున వ్రతం స్టార్ట్ అవుతుందండి. వ్రతం కూడా వీళ్ళు నైన్ కల్లా స్టార్ట్ చేశారు. ఇంకా కిందనే వీళ్ళ ఇల్లు, పైన కొత్తగా గృహప్రవేశమైన ఇల్లు అండి. ఇంకా రెండు పక్క పక్కనే ఉండేసరికి ఇంకా అందరము అక్కడ రెడీ అయ్యి ఇంకా ఇక్కడికైతే వచ్చేసామండి. ఆ రెండు కూడా పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఎవరికి కూడా ఎక్కడ ఇబ్బంది కలగలేదు. ఇప్పుడు వదిన వాళ్ళ ఇల్లు, ఇప్పుడు ఉండే ఇల్లు, మరిది వాళ్ళ ఇల్లు, తీసుకున్న కొత్త ఇల్లు, ఈ మూడు కూడా పక్క పక్కనే అండి. అపార్ట్మెంట్లో అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి మాకు ఇంకా ఎక్కడా కూడా ఏ ఇబ్బంది కలగలేదు. పొద్దున్న తొమ్మిదింటికల్లా వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ అయ్యగారు కూడా చక్కగా వ్రతము పూజ అంతా కూడా బాగా చేపించారండి. ఫ్రెండ్స్, ఇలా పూజలో కాసేపు ఉన్నాము. ఇంకా పక్కనే వీళ్ళు టిఫిన్స్ అనేది అరేంజ్ చేశారు. ఇంకా అందరం కూడా అక్కడ టిఫిన్లు తినేసి మళ్ళీ వచ్చి ఇంకా పూజకైతే కూర్చున్నామండి. ఫ్రెండ్స్, ఈ చిన్న పాప భలేగా ఉంది కదండి. వదిన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురండి. చాలా బాగుందండి, చాలా క్యూట్గా ఉంది. అందరం కూడా పొద్దున్నే లేచాం కాబట్టి పిచ్చి ఆకలండి. చక్కగా అందరం ఫుల్గా లాగించేసి ఇంకా పూజకైతే వెళ్ళి కూర్చున్నాము. ఫ్రెండ్స్, తను మా వారండి. ఇంకా తను కూడా టిఫిన్ చేసి వచ్చి ఇంకా పూజలో అయితే కూర్చున్నారు. వదిన వాళ్ళు ఇట్లా పూజ అంతా అయిపోయిన తర్వాత సమ్మక్క సారక్క కూడా వీళ్ళు పెట్టుకున్నారండి. ఫ్రెండ్స్, ఇలా సమ్మక్క సారక్కకి పటం ముందు బంగారం ప్రసాదం పెట్టి రెండు జాకెట్ ముక్కలు, పళ్ళు, కొబ్బరికాయలు పెట్టి అమ్మవారికి అయితే పూజ కూడా చేసుకున్నారు. ఈ విధంగా కొత్త ఇంట్లో అమ్మవారిని పెట్టుకుంటూ కూడా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా సరదాగా కూర్చొని అందరం కూడా మాట్లాడుకుంటున్నారు. పూజను కూడా చాలా భక్తి శ్రద్ధలతో కూడా వింటున్నారు. ఈ విధంగా పూజ తంతు అంతా కూడా వీళ్ళు తొమ్మిదింటికే స్టార్ట్ చేశారు కాబట్టి ట్వెల్వ్ థర్టీ కల్లా అయిపోయిందండి. ఈ ఫ్రెండ్స్, సత్యనారాయణ స్వామి వ్రతం అంటే గృహప్రవేశానికే కాదండి, మనకు ఏదైనా కోరిక తీరితే వ్రతం చేసుకుంటామని కూడా మొక్కుకోవచ్చండి. చాలా పవర్ఫుల్ అండి ఈ దేవుడైతే. మనం ఎప్పుడంటే అప్పుడు ఈ వ్రతాన్ని మనం ఇంట్లో జరిపించుకోవచ్చు. మీరు కూడా ఏదన్నా మనసులో ఒక కోరిక అనుకోండి, అది తీరిన తర్వాత స్వామి వ్రతం చేసుకుంటానని మొక్కుకుంటే ఆ కోరిక ఎమ్మటే తీరిపోతుందండి. ఇలా ఇంకా వీళ్ళ పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత హారతి అది ఇచ్చేశారు. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ముందుగా పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టాలి. ఇంకా ఇలా మేము బట్టలు పెట్టిన తర్వాత వచ్చిన వాళ్ళు కూడా బట్టలు పెట్టారు. ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళందరూ బట్టలు పెట్టారు చక్కగా. వాళ్ళకి వదిన అందరికీ కూడా మళ్ళీ బట్టలు పెట్టిందండి. నేనైతే ఆ వీడియో తీయలేకపోయాను. బట్టలు పెట్టిన తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ కూడా అందరికీ ఇచ్చింది. ఈ విధంగా వీళ్ళకి పూజ వ్రతము ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా అన్నీ కూడా టైంకి అయిపోయాయండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసాము. ఇలా హారతి ఇచ్చిన తర్వాత స్వామి ప్రసాదం అనేది అందరం కూడా తీసుకున్నాము. ఫ్రెండ్స్, సత్యనారాయణ స్వామి వ్రతం అంటేనే ప్రసాదానికి చాలా ఇంపార్టెంట్ ఉండదండి. వీళ్ళు ముందుగా రిటర్న్ గిఫ్ట్లు అన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టారు. కానీ ఇలా స్వామి ప్రసాదం కూడా చిన్న చిన్న కవర్లో వేసి మళ్ళీ ప్యాక్ చేసిన దాంట్లోకి అయితే వేస్తున్నారండి. ఇదంతా కూడా అయిపోయేసరికి వన్ అయింది. ఇంకా ఫుల్గా ఆకలిగా ఉంది. ఇంకా మనం భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అందరూ కూడా కిందికి వెళ్ళి భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా వీళ్ళది అపార్ట్మెంట్ కిందండి. వీళ్ళు భోజనాలు కూడా అక్కడ అరేంజ్ చేశారు. అందరూ కూడా భోజనాలు చక్కగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఇందులో ఇది పనస బిర్యానీ అండి. వాళ్ళు వ్రతం చేసుకున్నారు కాబట్టి నాన్ వెజ్ కాకుండా ఇలా వెజ్ ఐటమ్సే పెట్టించారు. ఈ విధంగా అయితే వీళ్ళ గృహప్రవేశం ఎంతో హ్యాపీగా అయితే అయిపోయింది. సో ఇదండి ఈనాటి గృహప్రవేశం వ్లాగ్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ కావాలంటే మీరు కామెంట్లో తెలియజేయడం అసలు మర్చిపోకండి.